హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. So guys, ఈరోజు మనం గోట్ మూవీకి సంబంధించి ఎయిట్ డేస్ కలెక్షన్ గురించి, అలాగే న్యాచురల్ స్టార్ నాని గారు నటించిన సరిపోదా శనివారానికి సంబంధించిన ఫిఫ్టీన్ డేస్ కలెక్షన్ గురించి, అలాగే దేవరా మూవీకి సంబంధించిన ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్ గురించి, అలాగే స్ట్రీట్ టూకి సంబంధించిన ట్వంటీ నైన్ డేస్ కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. సో ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. గైస్, ముందుగా మనం న్యాచురల్ స్టార్ నాని గారు అలాగే ఎస్జే సూర్య గారు ప్రధాన పాత్రలో నటించిన సరిపోదా శనివారం మూవీ గురించి మాట్లాడుకున్నాం. సరిపోదా శనివారం రిలీజ్ అయితే ఈ రోజుకి పదిహేను రోజులను అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ మూవీ మొదటి వారంలో ప్రపంచవ్యాప్తంగా యాభై ఒక కోట్ల ఇరవై ఒక లక్షలను అయితే బిజినెస్ చేయడం జరిగింది. అలాగే రెండో వారంలో పద్నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. ఫిఫ్టీన్త్ రోజు అంటే ఈ రోజు పదిహేనో రోజు ఒక కోటి ఇరవై లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. సరిపోదా శనివారం పదిహేను రోజుల ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అరవై ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలు. అలాగే ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి ఎనభై కోట్ల పదకొండు లక్షలు. అంటే ప్రపంచవ్యాప్తంగా సరిపోదా శనివారం సినిమా ఒక వంద ఏడు కోట్ల యాభై ఐదు లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. అంటే నానిగారి కెరియర్లో ఇంకో వంద కోట్ల సినిమాని అయితే ఆయన అకౌంట్లో వేసుకోవడం జరిగింది. ప్లస్ నెక్స్ట్ వచ్చేసి మనము శ్రద్ధా కపూర్ గారు నటించిన స్ట్రీట్ టూ సినిమాకి సంబంధించిన ట్వంటీ నైన్ డేస్ కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. So Street two cinema release అయితే ఈ రోజుకి ఇరవై తొమ్మిది రోజులు కావస్తుంది. రేపటితో వన్ మంత్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. కానీ థియేటర్లో ఈ సినిమా ఇప్పటికి కూడా చాలా అద్భుతంగా రన్ కావడం జరుగుతుంది. సో మనం స్ట్రీట్ టూకి సంబంధించిన కలెక్షన్స్ ఒకసారి చూసుకున్నట్టయితే స్ట్రీట్ టూ సినిమా మొదటి ఇరవై ఏడు రోజుల్లో ఐదు వందల యాభై ఎనిమిది కోట్ల ఇరవై నాలుగు లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. ఇరవై తొమ్మిదో ఇరవై ఎనిమిదో రోజు మూడు కోట్ల పదహారు లక్షల బిజినెస్ చేయడం జరిగింది. అలాగే ఇరవై తొమ్మిదో రోజు అంటే ఈ రోజు మూడు కోట్ల పది లక్షల బిజినెస్ అయితే చేయడం జరుగుతుంది. అంటే స్ట్రీట్ టూ సినిమా మొదటి ఇరవై తొమ్మిది రోజుల్లో ఐదు వందల అరవై నాలుగు కోట్ల యాభై లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. అలాగే ఇరవై తొమ్మిది రోజుల గ్రాస్ కలెక్షన్ వచ్చేసి ఆరు వందల అరవై ఆరు కోట్ల పది లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. అంటే స్ట్రీట్ టూ సినిమా ఇరవై తొమ్మిది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల ఒక్క కోట్ల యాభై రెండు లక్షల బిజినెస్ అయితే చేయడం. సో ఈ వారంలో బాలీవుడ్లో ఒకే ఒక్క సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఇంకో వారం అయితే స్ట్రీట్ టూ సినిమాకు అడ్వాంటేజ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా లాంగ్ రన్లో ఎనిమిది వందల యాభై కోట్ల మార్కును అయితే టచ్ చేసే అవకాశం ఉంది. సో మీరేమనుకుంటున్నారు, స్ట్రీట్ టూ సినిమా ఎంతవరకు వెళ్తుందని మీరు అనుకుంటారు అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. ప్లస్ నెక్స్ట్ వచ్చేసి మనము విజయ్ తలపతి గారు ప్రభుదేవ గారు నటించిన గోట్ మూవీకి సంబంధించిన ఎనిమిది రోజుల కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. సో మన సౌత్లో సినిమాలు ఎలా ఉంటాయంటే రిలీజ్ అయిన మొదటి మూడు నాలుగు రోజులు కలెక్షన్స్ అద్భుతంగా ఉండడం జరుగుతుంది. తర్వాత పూర్తిగా డ్రాప్ అవ్వడం జరుగుతుంది. సో గోట్ విషయంలో కూడా అదే జరగడం జరిగింది కాబట్టి గోట్ మూవీకి సంబంధించిన డీటెయిల్ కలెక్షన్ గురించి మాట మాట్లాడుకున్నట్టయితే గోట్ మూవీ రిలీజ్ అయిన మొదటి రోజు ఒక వంద ఇరవై ఆరు కోట్ల ముప్పై రెండు లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. So GOAT movie second day శుక్రవారం కాబట్టి పూర్తిగా డ్రాప్ కావడం జరిగింది. ముప్పై ఏడు కోట్ల తొంభై ఐదు లక్షల బిజినెస్ చేయడం జరిగింది. తర్వాత మూడో రోజు ఆ రోజు శనివారం కాబట్టి గ్రోత్ వచ్చి అరవై ఒక్క కోట్ల మూడు లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. నాలుగో రోజు ఆదివారం కాబట్టి హాలిడే కాబట్టి అరవై నాలుగు కోట్ల ఎనభై ఎనభై ఐదు లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. అలాగే ఐదో రోజు ఇరవై ఆరు కోట్ల పది లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది, మండే వర్కింగ్ డే కాబట్టి. అలాగే ఆరో రోజు ఇరవై ఒక్క కోట్ల యాభై ఏడు లక్షల బిజినెస్ చేయడం జరిగింది. అలాగే ఏడో రోజు పదమూడు కోట్ల పది లక్షల బిజినెస్ చేయడం జరిగింది. అలాగే ఎనిమిదో రోజు అంటే ఈ రోజు ఇప్పటివరకు మనకు వచ్చిన ఎస్టిమేట్ రిపోర్ట్ ప్రకారం పదకొండు కోట్ల యాభై లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ ఎనిమిది రోజుల్లో గోట్ మూవీ మూడు వందల అరవై రెండు కోట్ల నలభై మూడు లక్షల బిజినెస్ అయితే చేయడం జరుగుతుంది. సో గోట్ మూవీ లాంగ్ రన్లో ఐదు వందల కోట్లను టచ్ చేస్తుందా లేదా అనేది కూడా డౌటే. సో మీరేమనుకుంటున్నారు, గోట్ మూవీ ఐదు వందల కోట్లను టచ్ చేస్తుందా లేదా అనేది మీరు కింద కమెంట్ చేసి చెప్పండి. గైస్ నెక్స్ట్ వచ్చేసి మనము కొరటాల శివ డైరెక్షన్లో వస్తున్న ఎన్టీఆర్ గారు, సైఫ్ అలీ ఖాన్ గారు, జాన్వీ కపూర్ గారు నటిస్తున్న దేవరా మూవీ గురించి మాట్లాడుకుందాం. సో దేవరా మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే ఆల్రెడీ రిలీజ్ కావడం జరిగింది. ఇది కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు, కొంతమందికి బాగా నచ్చింది. సో ట్రైలర్ గురించి అయితే కొంచెం మిక్స్డ్ రివ్యూస్ అయితే రావడం. అలాగే ఈ సినిమా ఈ మంత్ ట్వంటీ సెవెన్ డిసెంబర్కి అయితే రిలీజ్ కాబోతుంది. సో ఇంకా పదిహేను రోజుల టైం అయితే ఉంది. కానీ ఓవర్సీస్ మార్కెట్లో ఆల్రెడీ ఈ సినిమాకి సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్ అయితే మొదలు కావడం జరిగింది. సో ఓవర్సీస్ మార్కెట్లో మొదటి రోజు ఈ సినిమా పది కోట్ల డెబ్బై నాలుగు లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. అలాగే ఓవర్సీస్లో దేవరా సినిమా వీకెండ్ కలెక్షన్ వచ్చేసి పదమూడు కోట్ల పది లక్షల బిజినెస్ అయితే చేయడం జరిగింది. సో ఇంకా పదిహేను రోజుల టైం అయితే ఉంది దేవరా సినిమా రిలీజ్ కావడానికి. సో ఈ టైం తగ్గుతున్న కొద్దీ ఖచ్చితంగా అడ్వాన్స్ బుకింగ్ అయితే పెరుగుతూ ఉంటాయి. సో మొదటి రోజు దేవరా సినిమా వంద కోట్లను కొడుతుందా లేదా అనేది మీరు కింద కామెంట్ చేసి చెప్పండి. సో మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. If you like the video please do like and subscribe. జై హింద్, జై భారత్, నమస్తే.